దేవునికి స్తోత్రములు, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. నేను మీ సహోదరుడు బాల్విన్ రాజుని. ప్రియమైన దేవుని వాళ్ళగా తమ్నేల్లో చూసిన విధంగా రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఎలా అవుతాడు అన్నది చాలామందిలో ఉన్నటువంటి ప్రశ్న. కేవలం యేసుక్రీస్తు ప్రభు అనగానే ఆయన రెండు సంవత్సరాల క్రితం వచ్చాడు, ఆయన దేవుడు ఎలా అవుతాడు అన్నది అనేక మందిలో వచ్చేటువంటి ప్రశ్న. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో దాని గూర్చినటువంటి వివరణ మనము ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా చాలా క్లుప్తంగా ఈ విషయాలను నేను మీకు తెలియచేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో దేవుడు తన వాక్యములో ఏం తెలియచేస్తున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వస్తాడు, ఆయన మనుషుడిగా ఈ భూమి మీదకి వస్తాడు అన్నది లేఖనాలు స్పష్టంగా తెలియచేశాయి. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో దేవుడు తన వాక్యములో తెలియచేస్తున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళరా, చాలా సుపరిచితమైనటువంటి మాటే ఇది. ఆయనను చదివి మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టును. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కన్యక గర్భంలో జన్మిస్తాడు, ఆయన పేరు ఇమ్మానుయేలు అని పిలువబడుతుంది అని దేవదూత ద్వారా భూమి మీద ప్రకటన చేయబడింది. దానికంటే ముందుగా యెషయా అనేటువంటి ప్రవక్త చేత ప్రవచనం అనేది దేవుడు తన లేఖనాల్లో తెలియచేశాడు. ఇదే విషయాన్ని మొట్టమొదటి పుస్తకమైన ఆదికాండము మూడవ అధ్యాయంలో సాక్షాత్తు సృష్టికర్తనటువంటి దేవాతి దేవుడే జగత్తుకు పునాది వేయబడక మునిపే దేవుని యొక్క మర్మమైన యేసుక్రీస్తుని ఏదెను తోటలో ఆదికాండం మూడవ అధ్యాయము పదిహేనవ వచనములో ఒక ప్రవచన రూపంలో దేవుడు ప్రత్యక్షపరిచాడు. మరియు మూడవ అధ్యాయము పదిహేను వచనము ఆదికాండము, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగచేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పెను. అది అనేటువంటి మాట కింద తెలియచేసింది ఫుట్ నోట్లో ఆయన అని. కాబట్టి ఆయన నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని అనగా ఆయనని మడిమ మీద కొట్టుదువని చెప్పెను.
This is first prophecy about Jesus Christ. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి గూర్చి మొట్టమొదటి ప్రవచనము ఏదెను తోటలో దేవుని యొక్క వాక్యములో దేవుడు స్పష్టంగా తెలియచేశాడు. దీని గూర్చినటువంటి వివరణ దీని గూర్చినటువంటి వివరణ మరో యొక్క వచనాన్ని మనము గలతీలు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయంలో అపోస్తుడైన పౌలు గారు గలతీ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి ఆయన లెటర్ రాస్తూ చెబుతున్నాడు. ప్రేమైన ప్రేమైన వార్లరా, గలతీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనములో లేఖనాలు ఏం చెబుతున్నాయో ఒకసారి మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే చూడండి, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. స్త్రీ యందు పుట్టి, కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్త్రీ యందు పుడతాడు అని మరి ఆ లేఖనాల్లో మనము ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో ఒక ప్రవచనాన్ని గమనించాము. దాని యొక్క వివరణ గలతీ పత్రిక నాలుగు నాలుగులో స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చారు. ఆయన ఒక కన్యక గర్భంలో జన్మించారు అన్నది ఆ చరిత్ర ఎరిగినటువంటి సత్యం. అయితే ఇక్కడ వచ్చేటువంటి జనాలకు వచ్చేటువంటి క్వశ్చన్ ఏంటంటే, రెండు వేల సంవత్సరాల క్రితము భూమి మీదకి వచ్చిన యేసు లేదా యేసుక్రీస్తు దేవుడు ఎలా అవుతాడు? ఇంకా చెప్పాలంటే నిన్నగాక మొన్న వచ్చిన ఆయన అని చాలామంది చెబుతూ ఉంటారు. నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఆయన అని చాలామంది చెబుతూ ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన గూర్చి ఆయనే ఏం చెబుతున్నాడు చూడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే తన గూర్చి తాను ఏం చెబుతున్నాడో చూడండి. ఈ వచనం మాత్రం చివరిలో చెబుతాను. దీనికంటే ముందుగా యోహాన్ అనేటువంటి వ్యక్తి యేసు ప్రభు వారిని గూర్చి ఏం చెబుతున్నాడో ఆదికాండము యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి నుంచి చదువుకున్నట్లయితే, ఇన్ the beginning అని అంటాడు. ఆది అందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి ప్రవచనం ఎంత అద్భుతంగా మనం ఆదికాండంలో చూసామో, అదేవిధంగా ఆదికాండం మొదటి అధ్యాయములో ఆది అందు యోహాను సువార్త మొదటి అధ్యాయము ఆది అందు వాక్యం ఉండెను అంటాడు. ఇదే విధంగా ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించును అంటాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇక్కడ నేను ఎందుకు ఆదికాండాన్ని యోహాను సువార్తని రెండింటిని కంపేర్ చేస్తున్నానంటే, దేవుడు ఆది అందు దేవుడు భూమి ఆకాశమును సృజించును అని అన్నాడు కదా. అదే మాటని మీరు చక్కగా దాన్ని గుర్తుపెట్టుకోండి. మొదటి అధ్యాయం యోహాను సువార్త మొదటి వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అంటూ రెండవ వచనంలో ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. అంటే ఎవరి మూలంగా సమస్తము కలిగింది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మూలంగా సమస్తమును కలిగింది అని స్పష్టంగా దేవుని వాక్యం తెలియజేస్తున్నాడు. అంటే యేసు ప్రభుని కేవలం రెండు వేల సంవత్సరాల క్రితమే వచ్చిన వ్యక్తిగా మనం చూడడానికి లేదు. ఎందుకంటే ఆయన ఒక మనుషుడిగా రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినప్పటికీ ఆయన యొక్క ఉనికి ఆయన యొక్క ఉనికి ఎక్కడ నుంచి ఉంది అని మనం ఆలోచిస్తే, సృష్టి జరిగినటువంటి ఆ క్రమంలో సృష్టి దగ్గర సృష్టి జరిగేటప్పుడు, సృష్టిని సృజించేటప్పుడు, దేవత్వంలో దేవుడు సృష్టిని సృజించేటప్పుడు ఆ సృష్టి కార్యక్రమంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాల్గొన్నారు. ఆయన సృష్టిని సృజించారు. ఆయన లేకుండా ఏమీ కలగలేదు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమిని సృష్టించేటప్పుడు, ఈ లోకాన్ని సృష్టించేటప్పుడు దేవునితో పాటు, తండ్రి అయిన దేవునితో పాటు ఈయన కూడా సృష్టిలో భాగమై ఉన్నాడు. సృష్టిని సృష్టికర్తగా ఉన్నాడు. సృష్టిని సృజించేటువంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు వారిని రెండు వేల సంవత్సరాల క్రితం ఒక మనుషుడిగా మనం చూసినట్లయితే ఒక శరీరధారిగా మనం చూస్తాం. కానీ శరీరధారిగా కాకముందు ఆయన ఆయన యొక్క ఉనికి ఏంటి అంటే సృష్టికర్తగా, సృష్టిని సృజించే సమయంలో సృష్టికర్తగా ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అలాగే ఆ సృష్టిని సృజించక మునుపు సృష్టిని సృజించక మునుపు అనాదిలో ఆది ఆదిలో సృష్టిలో యేసు ప్రభు వారు ఉన్నారు. సృష్టిని సృజించేటప్పుడు యేసు ప్రభు వారు ఉన్నారు. కానీ సృష్టిని సృజించడానికంటే ముందుగా అనాదిలో యేసు ప్రభు వారు ఎక్కడున్నాడు? ఆయన ఉనికి ఏంటంటే పరలోకంలో దేవునితో పాటు ఉన్నాడు. ప్రియులారా, మనకు యోహాను సువార్త మొదటి అధ్యాయం చదువుకుంటా వెళితే యేసు ప్రభు వారు పరలోకంలో దేవునితో పాటు ఉన్నట్లుగా, వాక్యముగా ఉన్నట్లుగా క్లియర్ కట్గా మనకు లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆ మీకా గ్రంథము ఐదవ అధ్యాయము ఆ రెండవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనము, ప్రియమైన దేవుని వాళ్ళగా చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఐదు రెండు, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు ఆయన ప్రత్యక్ష మగుచుండెను. అంటే పురాతన కాలము నుండి శాశ్వత కాలము వరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమగుతున్నాడు ప్రత్యక్షమగుతున్నాడు అనేకులకు ప్రత్యక్షపరుచుకుంటూ వస్తూ ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు వారు ఆ కొత్త నిబంధనలో మనం గమనించినట్లయితే ఒక మనుషుడిగా మనిషిగా.
మనిషిగా భూమి మీదకి వచ్చాడు, కన్యక గర్భంలో జన్మించాడు. కానీ దానికంటే ముందుగా ఆయన ప్రత్యక్షమవుతూ వస్తున్నాడు పాత నిబంధనలో. దానికంటే ముందుగా సృష్టిని సృజించేటప్పుడు సృష్టికర్తగా దేవునితో పాటు ఉన్నాడు. దానికంటే ముందుగా పరలోకములో దేవుని యొద్ద ఉన్నాడు. పరలోకములో దేవుని యొద్ద ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చివరి వచనం నేను చెప్తానన్నాను, లాస్ట్లో చివరిలో ఒక వచనం చెప్తానన్నాను. ఇది చాలా కీలకమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి వచనం ప్రియులారా. యోహాను సువార్తలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారే తన గూర్చి తాను ఏం చెప్పాడో లేఖనాలను మనం గమనించగలిగితే ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనంలో మనం లేఖనాలను చదువుకోగలిగితే యేసు అంటున్నారు, యాభై ఏడు యాభై యాభై ఆరు నుంచి చదువుకుందాం. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించును, అది చూచి సంతోషించును అనెను. అందుకు యూదులు, నీకింకనూ యాభై సంవత్సరములైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననిను. ప్రేమైన దేవుని వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అబ్రహాము పుట్టక మునిపే ఆయన ఉన్నారు. అబ్రహాము పుట్టక మునిపే యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు అని లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి రెండు వేల సంవత్సరాల క్రితమే వచ్చారు అని అంటే గనుక ఆయన మనుషుడిగా వచ్చాడు, కానీ దేవుడిగా యేసు ప్రభులో రెండు కోణాలను మనం రెండు యాంగిల్స్లో చూడొచ్చు. ఒకవైపే చూడకూడదు. ఒకటి మనుషుడిగా హండ్రెడ్ పర్సెంట్ మనిషి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రెండవదిగా అదర్ సైడ్ మరొక కోణాన్ని మనం గమనించినట్లయితే ఆయన హండ్రెడ్ పర్సెంట్ దేవుడై ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు అనగానే ఆయన వందకి వంద శాతం మనిషి, వందకి వంద శాతం దేవుడు. ఎలా అవుతాడు అని మీరు అడగచ్చు. ఎలా అడుగు ఎలా అవుతాడని మీరు అడగచ్చు. అది దేవునికి సమస్తమును సాధ్యము. ఎల్ షడాయ్ అనేటువంటి పదం కనబడుతుంది. యెహోవా దేవుడు ఆయన ఏదైనా చేయగలడు, సర్వశక్తిమంతుడు, సమస్తమును సాధ్యము దేవునికి, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రియులారా. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు కదా, నిన్నగాక మొన్నొచ్చాడు కదా, ఆయన దేవుడు ఎలా అవుతాడు అని మీరు అడిగినట్లయితే మీరే కాదు చాలా మందికి ఆ క్వశ్చన్ వస్తుంది. అయితే ఆయన మనుషుడిగా రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినప్పటికీ ఆయన ఉనికి, ఆయన యొక్క ప్రారంభం ఎక్కడి నుంచి ఉంది అని అంటే, మొట్టమొదటిగా యేసు ప్రభు వారు మనుషుడిగా భూమి మీదకి రాకమునుపు పాత నిబంధనలో అనేక రూపాలలో అనేక విధాలుగా ఆయన పురాతన కాలం నుండి శాశ్వత కాలం వరకు రెవల్యూషన్ ఆయన రివీల్ చేసుకుంటూ వస్తున్నాడు, ప్రత్యక్షపరచుకుంటూ వస్తున్నాడు. దానికంటే ఇంకొంచెం ముందుగా మనం వెళ్ళినట్లయితే దానికంటే ముందుగా మీరు మనం గమనించగలిగితే ప్రియమైన దేవుని వారిలాగా ఆయన యేసు ప్రభు వారు పాత నిబంధనలో అనేక విధాలుగా, అనేక రూపాలుగా, అనేక విధానాలుగా ఆయన తనను తాను ప్రత్యక్షపరుచుకుంటూ వస్తూ ఉన్నాడు. దానికంటే ఇంకొంచెం ముందుగా మనం వెళ్ళినట్లయితే సృష్టిలో సృష్టిని సృజించేటువంటి ఆ సమయంలో ఆదిలో యేసు ప్రభు వారు సృష్టికర్తగా కనబడుతూ ఉన్నాడు. దానికంటే ఇంకొంచెం ముందుగా మనం వెళ్ళినట్లయితే తండ్రి అయిన దేవునితో పాటు యేసు ప్రభు వారు వాక్య రూపంలో దేవుని యొద్ద ఉన్నాడు. అది అనాదిలో. అది ఎలా చెప్పగలము అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో దేవుడు తన వాక్యంలో తెలియచేశాడు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో నేను అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నాను అన్నాడు. కాబట్టి యేసు ప్రభు అనగానే కేవలం రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినటువంటి సాధారణమైన ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా మనం గమనించినట్లయితే ఖచ్చితంగా మనము ఆ వందకి వంద శాతం మోసపోయిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఆయన హండ్రెడ్ పర్సెంట్ మనిషి, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు. కాబట్టి ఈ సబ్జెక్టును గురించి మీకి మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే దయచేసి మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయవలసిందిగా ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలను మీ మిమ్మల్ని దీవించునుగాక. God bless you brothers and sisters. First time కనుక మన ఛానల్ని మీరు విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి ఫాలో అవ్వాల్సిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.